అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం స్వామి వివేకానంద ఈ సమాజానికి ఇచ్చినటువంటి సందేశం ఏంటి, ఆ మహనీయుడిని మనం ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. వివేకానంద అంటే యువతకి ఒక స్ఫూర్తి ప్రదాత. నిరాశ నిస్పృహల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆత్మవిశ్వాసం తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, లేదా కష్టాల్లో కొట్టుమిట్లాడుతున్నటువంటి వాళ్ళు మరి వివేకానంద పేరు చెబితే, వివేకానంద గారు చెప్పినటువంటి విషయాలను కనుక ఒక్కసారి ఆలోచన చేస్తే రెట్టించినటువంటి ఉత్సాహంతో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుని తమ లక్ష్యం వైపు పరుగులు తీయడానికి ఉపయోగపడేటువంటి ఎన్నో గొప్ప విషయాలు స్వామి వివేకానంద ఈ ప్రపంచానికి అందించారు. హిందూ మతాన్ని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి మహనీయుడు, హిందూ జంజుమారుతంగా చెప్పబడినటువంటి గొప్ప నాయకుడు స్వామి వివేకానంద. మరి అటువంటి మహనీయుడు యుగానికొక్కడు అని మరి ఆ రోజు విదేశీ పత్రికలు కొనియాడాయనంటే భారతీయులుగా మనందరం కూడా గర్వపడాల్సినటువంటి అవసరం ఉంది. అంత గొప్ప మహనీయుడు భారతదేశంలో పుట్టడం, ఆ పుట్టినటువంటి వివేకానంద మరి హిందూ మతానికి చేసినటువంటి ఆ విశ్వవ్యాప్తమైనటువంటి ప్రచారంతో పాటుగా యువతను ప్రేరేపించడం, ఎన్నో సందేశాలు మరి ఆయన ఇచ్చినటువంటిది మనందరం కూడా మన జీవితాల్లో ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా యువత కేవలం 39 సంవత్సరాలు జీవించినటువంటి వివేకానంద మరి ఇంకొక 1000 సంవత్సరాలు ముందుకు వెళ్ళినా కూడా మరి ఆయన యొక్క ఏదైతే ఈ సమాజానికి ఇచ్చినటువంటి సందేశం ఉందో అది ఎప్పుడు కూడా చిరస్థాయిగా ఉండిపోతుంది అనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మరి దేశభక్తి విషయంలో ఆయన భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ సంస్కృత సాంప్రదాయాల్ని, భగవద్గీత యొక్క గొప్పతనాన్ని, అన్ని మతాలకి మూలాధారం భగవద్గీత అనేటువంటి విషయాన్ని మరి విదేశీ గడ్డల మీద మరి చెప్పినటువంటి విషయాన్ని మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశభక్తి అని అంటే కేవలం క్రికెట్ మ్యాచ్ల్లోనూ దేశం విజయం సాధిస్తే భారతదేశం సంబరాలు చేసుకునేటువంటిది కాదు. దేశభక్తి అని అంటే భారతదేశ ఔన్నత్యాన్ని విశ్వవ్యాప్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క భారతీయుడి మీద ఉంది అనేటువంటి విషయాన్ని వివేకానంద మనకు చెప్పినటువంటి విషయాన్ని మనందరం కూడా ఆచరించి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుత సమాజంలో విపరీతమైనటువంటి ఒత్తిడి, విపరీతమైనటువంటి స్వార్థం, నేను మాత్రమే బాగుండాలనేటువంటి ఆలోచన ధోరణి, దీన్ని మనిషి ఖచ్చితంగా విడనాడాలి. ఈ స్వార్థాన్ని ఎప్పుడైతే విడనాడామో ఒత్తిడికి లోనైపోవటం, ఎటువంటి కష్టాన్నైనా ఏ రకంగా జయించవచ్చో వివేకానంద చూపించినటువంటి మార్గాలు ధ్యానం ద్వారా, ఆధ్యాత్మిక చింతన ద్వారా. ఏ మనిషి అయితే తన నమ్మినటువంటి మతానికి దగ్గరగా ఉంటాడో, తన నమ్మినటువంటి మత గ్రంథాలకు దగ్గరగా ఉంటాడో, ఏదైతే మత గ్రంథాల్లో బోధించినటువంటి అంశాలని వాళ్ళ యొక్క నిజ జీవితంలో ఆచరించి చూపిస్తారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ ఒత్తిడి నుంచి దూరంగా ఉంటారు. ఆధ్యాత్మిక చింతన వైపు వెళ్ళాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. దేవుడు ఉన్నాడా లేడా అన్నది కాదు ఇక్కడ ప్రధానమైన అంశం. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం వికసించాలి అని అంటే, తనలో ఉన్నటువంటి సేవాగుణం బయటికి రావాలి అని అంటే, నలుగురికి సహాయపడాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేటువంటి భావం రావాలని అంటే ఖచ్చితంగా మనిషికి ఆధ్యాత్మికమైనటువంటి చింతన అవసరం. అటువంటి ఆధ్యాత్మిక చింతన ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కటిక దారిద్ర్యం నుంచి కూడా ఆయన నేర్చుకున్నటువంటి ఎన్నో పాఠాలు, నిజంగా మరి లాయర్గా ఉన్నటువంటి తండ్రి గారి నుంచి అన్నీ ఉన్నప్పటికీ కూడా విపరీతమైనటువంటి దానగుణంతో ఎక్కడ ఏ విధమైనటువంటి ఆపద ఉన్నా వాళ్ళు ఆదుకోవాలనేటువంటి తపన తాపత్రయాలతో ఆర్థికంగా ఇబ్బందులు పడి నష్టపోయినప్పటికీ కూడా మరి తిరిగి లేచినటువంటి కెరటం వివేకానంద. మరి ఆయన ఒక చిన్న ఉపాధ్యాయ వృత్తిని కూడా నిర్వహించటం, మరి గొప్ప గురువు రామకృష్ణ పరమహంస గారి యొక్క శిష్యరికంలో ఆయన ఎన్నో విషయాలు నేర్చుకోవటం. దేవుడు ఉన్నాడా అన్నదానికి ప్రశ్నకి రామకృష్ణ పరమహంస గారు ఆయన దేవుడు ఉన్నాడు, నిన్ను ఎంత దగ్గరగా అయితే చూస్తున్నాను నేను అంత దగ్గరగా కూడా దేవుడితో మాట్లాడతానని చెప్పినటువంటి విషయాలకు ఆకర్షితుడై మరి ఆయన యొక్క బోధనలతో ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉండి మరి అచంచలమైనటువంటి విశ్వాసాన్ని ప్రతి దాన్ని కూడా చూస్తేనే కానీ నమ్మనటువంటి ఆ వైఖరిని కొనసాగిస్తూ మరి రామకృష్ణ పరమహంస వారసుడిగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు, దరిద్ర నారాయణ సేవలో రామకృష్ణ మఠం ఏదైతే పనిచేస్తుందో అంటే మానవ సేవే మాధవ సేవ అనేటువంటి ఆ దృఢమైనటువంటి విశ్వాసంతో రామకృష్ణ మిషన్ ముందుకెళ్ళటం, దాన్ని స్థాపించినటువంటి వివేకానంద గారు కొనసాగించడం, ముందుకు తీసుకెళ్ళటం అనేది మరి ఈరోజు మనందరం కూడా అటువంటిది చేస్తూ ఉన్నామా, మానవ సేవ చేస్తూ ఉన్నామా, దరిద్ర నారాయణ సేవలో మనం ఉన్నామా అనేటువంటి ఆలోచన కూడా ప్రతి మనిషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడికి వెళ్ళినా మరి భారతదేశ ఔన్నత్యాన్ని పొగిడేటటువంటి ఆ గుణం, మరి అమెరికాలో మరి ఆయన చేసినటువంటి ప్రసంగం, మరి ఆ ప్రసంగంలో మరి సర్వమత సమ్మేళనంలో ఆయన మాట్లాడినటువంటి తీరుకి, మరి ఆయన చూపించినటువంటి ఆప్యాయతకి My dear brothers and sisters of America అని ఆయన మాట్లాడి ఎంతో ఆత్మీయతని, భారతదేశంలో ప్రతి మతాన్ని ఏ రకంగా హక్కును చేర్చుకుంటామో అనేటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి మహనీయుడు. మరి ఈరోజు మతాల ఉచ్చులో పడి నిజంగా ఆయన హిందూ మతాన్ని ప్రపంచవ్యాప్తం చేసినప్పటికీ కూడా ఆయన ఏ రోజున కూడా మత మార్పిడిని ప్రేరేపించినటువంటి వ్యక్తి కాదు. హిందూ మతంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని చెప్పినటువంటి వ్యక్తి, హిందూ మతం యొక్క గొప్పతనాన్ని చెప్పినటువంటి వ్యక్తి, హిందూ మతం ఏ రకంగా ఇతర మతాలకు ఆధారమైనటువంటి మతం చెప్పినటువంటి మహనీయుడిగా ఆయన చిరస్థాయిగా ఉన్నాడు. అటువంటి ధోరణి ప్రతి మనిషిలోనూ ఉండాలి. ఎవరి మతాన్ని వాళ్ళు విశ్వసించుకున్నప్పటికీ కూడా నీ మతం యొక్క ఔన్నత్యాన్ని చెప్పాలి తప్పించి పరాయి మతానికి సంబంధించినటువంటి అంశాల్లో కించపరిచి మాట్లాడడం, మరొకటి చేయడం లేదా మత విధ్వంసాలు నేర్పించడం అనేది సరైనటువంటి విధానం కాదన్నది వివేకానంద మనం చూపించినటువంటి మార్గం. దాన్ని మనం ఆచరించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. మరి అటువంటి మహనీయుడు ఈరోజు యువతకు ఒక ఆదర్శం. బలమే జీవనం అంటాడు, బలహీనతే మరణం అంటాడు వివేకానంద. మరి ఈరోజు యువత దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి. 39 సంవత్సరాలు కేవలం బ్రతికినటువంటి వివేకానంద ఈరోజు మన యువత ఏ రకమైనటువంటి ధోరణిలో వెళ్తూ ఉన్నారు, దేశానికి ఏ రకంగా ఉపయోగపడుతున్నారు, కుటుంబానికి ఏ రకంగా ఉపయోగపడుతున్నారు, ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి మనిషి దేశభక్తి కలిగి ఉంటే మరి దేశం సుసంపన్నమైనటువంటి దేశం అవుతుంది, అభివృద్ధి చెందినటువంటి దేశంగా ముందుకెళ్ళటానికి ఒక అవకాశం అనేది ఉంది. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు ఉంటే, ఈ 100 మంది ఉన్నటువంటి భారతీయులు ఉంటే నేను ఈ భారతదేశం యొక్క చిత్రాన్ని మారుస్తానని చెప్పినటువంటి వివేకానందాన్ని మరి ఈరోజు మనందరం కూడా ఆదర్శంగా తీసుకుని భారతదేశ చిత్రపటం ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి దేశంగా భారతదేశాన్ని నిలపడానికి యువత ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఏ వయసు వారినైనా ఆయన ప్రభావితం చేసినటువంటి తీరు, ఆయన చూపించినటువంటి మార్గం మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అటువంటి మహనీయుడి యొక్క విగ్రహాలని ప్రతి చోట ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. ఈరోజు యువతకు చాలా అవసరం, వివేకానందాన్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. ఆయన వ్యక్తిత్వానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ఆయన బ్రహ్మచర్యానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ఆయన యొక్క సమయ స్ఫూర్తి, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. విగ్రహారాధన విషయంలో ఆయన చూపించినటువంటి మార్గం, విగ్రహారాధన అంటే కేవలం బొమ్మ కాదు, మనలో ఉన్నటువంటి ఆ భావోద్వేగాలు చూపించేటటువంటి విషయాన్ని ఆయన చూపించినటువంటి మార్గాన్ని మనందరం కూడా ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వివేకానందాన్ని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన యొక్క చరిత్రను మనం తెలుసుకోవాలి. భయం అనేది ఎక్కడా లేకుండా ప్రతి దాన్ని పరిశీలించాలి. ఎవరో ఏదో చెప్పారనేది కాకుండా దాన్ని స్వయంగా మనం అనుభవించాలి, అనుభూతి చెందాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఆయన ఏ విధమైనటువంటి విధంగా ఎదిగారో, ఎంత ధైర్యవంతులుగా తయారయ్యారో ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఎక్కడికి వెళ్ళినా భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ మతానికి సంబంధించినటువంటి హిందూ మతం యొక్క ముఖ్య ఉద్దేశాలని అన్నింటినీ కూడా ప్రచారం చేసినటువంటి మహనీయుడు. మరి అటువంటి మహనీయుడిని మనందరం కూడా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనందరం చాలామందిని స్ఫూర్తిగా తీసుకుంటాం, కానీ వివేకానందాన్ని స్ఫూర్తిగా తీసుకుంటే మనలో దేశభక్తి పెంపొందుతుంది. యుగానికి ఒక్కడు వివేకానంద. మరి అటువంటి యుగానికి ఒక్కడైనటువంటి వివేకానందాన్ని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన యొక్క జీవిత చరిత్రని మనందరం కూడా తెలుసుకోవాలి. గురువు పట్ల వివేకానంద గారు చూపించినటువంటి ఆ శ్రద్ధని కూడా ఈరోజు యువత నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. పెద్దల నుంచి నేర్చుకునేటువంటి క్రమంలో నిజంగా గురువుకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ఆ గురువు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని ఏ రకంగా ఆచరించి చూపించారు వివేకానంద అన్నది మనందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వివేకానందాన్ని మనందరం కూడా ఆదర్శంగా తీసుకుందాం. వివేకానంద చెప్తారు, కెరటం నాకు ఆదర్శం, ఎగిసిపడుతున్నందుకు కాదు, పడినా తిరిగి లెగుస్తున్నందుకు అని చెప్పినటువంటి మాటలు మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని ఈ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నష్టాలు, అనుకోనటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఏది ఎలా జరిగినా నిలబడాలి అని అంటే ఒక్క వివేకానంద కొటేషన్ చదివితే తిరిగి ప్రేరణ పొందినంత గొప్ప సందేశాన్ని స్వామి వివేకానంద మనందరికీ అందించారు. కాబట్టి మనందరం వివేకానందాన్ని ఆదర్శంగా తీసుకుందాం. భారతదేశాన్ని ప్రపంచవ్యాప్తంలో ప్రపంచాలన్నిటికన్నా కూడా అత్యుత్తమమైనటువంటి దేశంగా తీర్చిదిద్దడానికి మనవంతు బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా పనిచేద్దామని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.